హాయ్ అండి, దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవుడికి వందనాలు చెల్లించుకుంటున్నానండి. ఈవేళ ములక్కాడ కోడిగుడ్లునండి మాయి. ఇందులో చూడండి, నేను ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలు కరివేపాకు వేసేసానండి. అవి మగ్గిన తర్వాత, అవి సగం మగ్గిన తర్వాత నేను ములక్కాడ వేసానండి. ఇందులోని నేను ములక్కాడ కూడా కొంచెం మగ్గనిచ్చిన తర్వాత కారం వేసానండి. కారంతో పాటు ఇదిగోండి ఉప్పు కూడా వేస్తున్నానండి. ఇదిగోనండి ఉప్పు కూడా వేసాను అందులోని. అలాగే కోడిగుడ్లు కూడా వేస్తానండి. ఇప్పుడు నేను కూర ఉందండి, ఉన్నదని నేను అనుకోలేదు. మా ఇంట్లో వాళ్ళు నేను కొంచెం కూర ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టారండి. అది నేను వేడి చేసుకున్నాను. ఇప్పుడు మాంసం కూర, మాంసం కూరతో నేను అది తింటాను. అయితే వాళ్ళ కోసం నేను కో ములక్కాడ కోడిగుడ్లు వండుతున్నానండి. మీరు కోడిగుడ్లను బట్టి నెంబర్స్ని లెక్క పెట్టొద్దండి. మేము కోడిగుడ్లు మీరు వండుకునేటప్పుడు కొంచెం ఒకటి రెండు ఎక్కువే వేసుకోండి. అలా అని నేనైతే ఒకదాన్ని కాదండి ఇంట్లోని. మీరు ఇలా కోడిగుడ్లు వేసుకోండి. కోడిగుడ్లకి నేను బెజ్జాలు పెట్టుకున్నానండి. బెజ్జాలు పెట్టుకుని వండుకోండి. మీలో ఎవరైనా ఏపుకుని ఇలా ఉంటే ఏపుకోండి. మాకు ఏపుని అంటే తినరండి. కొద్దిగా లైట్గా ఏపుకుంటే కూర కూడా అందంగా ఉంటుందండి. మేము ఇంట్లో వాళ్ళమే తింటాం కాబట్టి ఏపనండి నేను. ఏపడం వల్ల ఇందులో పోషకాహారాలు ఏమీ బయటకు పోవండి. ఏపుకోవచ్చు. వేపుకుంటే కూర కూడా బాగుంటుంది. కూరలో తినేటువంటి ఆ ముద్ద కూడా బాగుంటుందండి. కూర చాలా మనిషికి చాలా ఆరోగ్యం తీసుకొస్తుందండి. కూర ఇచ్చిన దేవుడికి నిజంగా వందనాలండి. ఎందుకంటే కూర వెనక గొప్ప మర్మం ఉందండి. అది చెప్పినా అర్థం కాదు అండి. ఇది కూరలో ఉడుకుతుంది కాబట్టి గుడ్డు కలర్ వస్తుందండి. ఇదిగోండి కలర్ వస్తుంది కూర అయితే. ఇవాళ ములక్కాడ ఇదేనండి. పర్ఫెక్ట్గా మంచిగా వండుకుని తినండి. కోడిగుడ్లు అంటే పిల్లలు ఇష్టపడతారు, చాలామంది ఇష్టపడతారు. పాపం కోడిగుడ్లు కూర అంటేనే కొంతమందికి గొప్పగా ఉంటుందండి. మీలో ఎవరైనా కోడిగుడ్లు కూర లేకపోతే దేవునికి ప్రార్థన చేయండి, కోడిగుడ్లు కూర ఇచ్చేలాగా ఇస్తాడండి. ఇదిగోండి నేను ఇందులో తగు మాత్రం నీళ్ళు వేస్తున్నానండి. ఇందులో మసాలా కానీ టమాటా కానీ వేయలేదండి. ఎందుకంటే అంత మాట మసాలా వేసుకోకూడదండి. నేను ఉల్లిపాయలు కూడా తక్కువ వేసానండి. మాకు ఇంట్లో నెంబర్స్ని బట్టి వర్షాకాలం ఎక్కువ ఉల్లిపాయలు వేసేసుకుని గ్రేవీ ఎక్కువ వచ్చేలాగా చేసేసుకోకండి. కూరగాయలు అయ్యి రేటే అండి, అయ్యి రేటే. అలాగే బెండకాయలు కొంచెం బెండకాయలు, దొండకాయలు అలాంటి వాటిల్లో ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోకండి. కూరగాయలు ఎక్కువ వేసుకుని ఉల్లిపాయలు తక్కువ వేసుకుని తింటే ఈ వర్షాకాలం పర్వాలేదండి. నేను ఇందులో ముక్క ఉడికేలాగా నీళ్ళు వేసానండి. ఎక్కువ వేసేసుకోకండి, నీళ్ళు కూడానే బాగా పేస్ట్ లాగా చేసుకోకండి. అలాగే ఇదిగోనండి, నేను ఈ విధంగా చేస్తానండి. అండి నేనైతే అన్నీ వేసాను కాబట్టి నేను తగుమాదిరిపు మంటలో మూత పెట్టేస్తానండి. ఉడుకుతూ ఉంటుందండి ఇది. అలాగే నేను కూడా ఈరోజు కొంచెం అన్నం తినాలని అనుకుంటున్నానండి. ఎందుకంటే మాంసం కూర కాబట్టి నేను ఇప్పుడు అన్నం పెట్టుకుని తెచ్చుకుంటానండి. ఇదిగోండి, ముందుగా మీకు కంచం చూపిస్తున్నానండి. కంచం చూపిస్తున్నాను. ఇలాంటి కంచమే తీసుకోండి. ఎందుకంటే ఇగోండి, ఇది మట్టి ఎలదండి. ఇలా లోపల ఇది కూడా కోసుగా ఉందండి. అంచులు కూడా కొన్ని కంచాలకి మట్టి ఉండిపోతుందండి ఇలాగా. అలాగా కాకుండా ఈ విధంగా అంచు ఉంది, ఇందులో మట్టి ఏమాత్రం ఉండదండి. ఇలా తీసుకోండి కంచం. ఈ మాత్రం కంచం ఈ మోడల్ వచ్చేలాగా తీసుకోండి. ఏదేదో మోడల్ వచ్చేసేలాగా తీసుకోకండి, స్టీల్లే తీసుకోండి. మరీ పాత అయిపోతే మార్చేసుకుంటూ ఉండండి మీకు డబ్బులు ఉంటే. ఇదిగోండి, నేను ఈ కంచంలో నేను ఇప్పుడు అన్నం పెట్టుకుంటున్నానండి. ఇదిగోండి, నేనైతే నేను ఈ గిన్నెలో వండుకున్నానండి. ఎందుకంటే ఇన్నాళ్ళలాగా మీరు వేరే దాంట్లో తీసుకో అవసరం లేదు. పాపం పొయ్యిల మీద వండిన వారు వేరే గిన్నెలోకి తీసుకుని టేబుల్ మీద పెట్టి భర్తకు బిడ్డలకు పెట్టేవారండి. ఇదిగోండి, మీరు అనుకోవచ్చు ఎడం చేయి వాటమని. నాకు ఎడం చేయి వాటమే, మరి నేనేం చేయను, తింటమైతే కుడి చేత్తో తింటాను. ఇదిగోండి ఇదిగోండి నేను ఈ రోజుని నేను చెప్పాను కదండి, ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి ఫ్రిడ్జ్లోది ఎక్కువ తినకండి. నేనైతే ఈరోజు ఫ్రిడ్జ్లోది వేసుకున్నాను, వేడి చేసుకున్నాను. ఇదిగోండి ముక్కలు ఉన్నాయండి. రూతు గ్రంథంలో ముక్క గురించి రాయబడి ఉంటుందండి. అది వేరే ముక్క కావచ్చేమో, నాకైతే తెలీదు. అయితే అయితే ముక్క అంటే అన్నీ ముంచుకు తినాలంట. ముక్క లేనిదే ఆ కూర తినకూడదండి. కూరకి ఎంత విలువ ఉంటుందో ముక్కకి కూడా అంతే విలువ ఉంటుందండి. కూర లేనిదే ముక్కకి విలువ ఉండదండి. అలాగే ముక్కకి కూర లేనిదే విలువ ఉండదండి. ముక్క కూరతోని కలుపుకుని తింటే అది బాగుంటుందండి. ముక్క కూర అనేది ముక్కతో కూడిందండి. ఆ విధముగా ముక్కతోనే తినాలండి, ఉట్టినే తినకూడదండి. కూర వండుకునే తినాలండి. కూరలో ముంచుకునే ఉన్నటువంటి ముక్క అండి ఇది. అప్పుడే ఈ ముక్కకి విలువ ఉంటుంది, కూరకి విలువ ఉంటుందండి. అప్పుడే దీన్ని కూర అంటారు. అలాగే అన్నం అండి, ఇదిగోండి వైట్ అన్నం అయితే తీసుకున్నానండి నేను. ఇంకా రకరకాలైనటువంటి బియ్యాలండి, అవన్నీ నేను తీసుకోలేదు. అలాగే నేను ఈ ముక్కతో కలుపు తింటున్నానండి. ఇది చికెన్ ముక్క అండి.
ఎందుకంటే నాకు నాన్ వెజ్ అంటే ఇష్టమండి. అలా అని చెప్పి నేను రోజు తిన్ను, ఎందుకంటే ఎందుకో దేవుడు నాకు ఇవి రోజు ఇచ్చాడు అనుకోకుండా అని. ఈ ఈ యొక్క మాంసాహారం గురించి కూడా బైబిల్లో చాలా ఎక్కువగా రాయబడి ఉంటుందండి. మరి ఇది మాంసం తినటం వల్ల కూడా తృప్తిని ఇస్తుంది. మాంసం తిన్న తర్వాత కొద్ది వరకు కొంతసేపు వరకు ఆ నోట్లో ఆ యొక్క ఫేవర్ ఫ్లేవర్ అనేది ఉంటుంది. అలాగే దాని యొక్క బలము కూడా అలాగే ఉంటుంది. మాంసాహారం తినొచ్చు, అలానే ఇతర దాంట్లో బలం లేదని చెప్పను, కానీ దీని టేస్ట్ దీనిది తినొచ్చు. ఎందుకంటే నేను ఏ రోజైనా ఎప్పుడైనా తింటాను. ఎందుకంటే నేను క్రైస్తవురాలిని కాబట్టి, క్రీస్తుని ధరించుకున్నాను కాబట్టి ఇది తినకూడదు అనే సెంటిమెంట్స్ ఏమీ లేదు. అంతేకాదు ఇది తినటం వల్ల మీ నాలుకలు మొద్దు మారిపోతాయి, ఇలాంటి మానుకోండి, ఇలా చేయొద్దు ఎవరుని. మీరు తినచ్చు. ఇది తినడం వల్ల కూడా తృప్తిగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఇష్టమైన వారికి ఇది ఎగ్జామ్ టైంలో ఇష్టం ఉంటుంది కొంతమందికి బిర్యానీ తినాలని. మీకు పిల్లలు ఎగ్జామ్ కానీ లేదంటే జాబులు చేసేటువంటి వారు కానీ అటువంటి వారికి ముందుగా మీరు ఇవి పెట్టి మంచి మంచి మాటలు మాట్లాడితే మీకు ఎగ్జామ్ మంచిగా రాస్తారు. ఇది గమనించండి మీరు. అలా దాంతోపాటు భగవంతుడు కూడా ఉండాలనుకోండి. అదండి మాటండి. మరి నేను తింటున్నానండి కలిపి. నా నేనైతే ముక్క ముద్ద కలిసి తినాలన్నది నా యొక్క ఇదండి. అండి అంటే ఈలో ఇది ఎవరికైనా లేకపోతే మాంసం తినాలనుకుంటే మీరు నా వీడియో చూసినప్పుడు మీరు తినాలి అనుకుంటే మీకు ఒకవేళ అందుబాటులో లేకపోతే ఖచ్చితంగా మీ మీ దేవుడిని మీరు అడగండి. ఎందుకంటే దేవుడు ఒక్కడే, దేవుణ్ణి అడగండి, దేవుడు మీకు ఇస్తాడు. మరి ఇది ఇది లేని వారికి ఇమ్మని కూడా నేను దేవుణ్ణి అడుగుతున్నాను. నేను ఎప్పుడు ప్రార్థన వేరేగా ఉంటుంది. అయితే ఇప్పుడు నేను తినుచుండగా కూడా మీకు చూపిస్తున్నాను, తినండి. నేను ముక్క కూడా తింటాను ఇప్పుడు చూడండి. ఇదిగోండి ముక్క. ముక్కలో అన్నీ ఉంటాయనుకోండి, దుమ్ములు అవన్నీ. సరే అండి, మేమైతే స్కిన్లెస్ కొనుక్కుంటామండి. మీకైతే బోన్లెస్ కానీ స్కిన్లెస్ కానీ మీరు తీసుకోవచ్చు, దేవుడు మీకు ఇస్తాడు. దుమ్ములు పాపం స్త్రీలకి ఆ తలకాయలు తోకలు దుమ్ములు వదిలేస్తారండి. మగపిల్లలు భర్తలు చుట్టాలు మెత్తన ముక్కలు అడుగుతారండి. మీకు కూడా మెత్తన ముక్కలు దేవుడు ఉండేలాగా అందరికీ బోన్లెస్ తీసుకుంటే చాలా బాగుంటుంది. అలానే పాపం చు డబ్బులు కూడా మీరు స్త్రీలే జాగ్రత్తగా ఉండి దేవుణ్ణి అడగాలి. అయితే మీకు కూడా మంచి ఆహారము దేవుడు పెడతాడు. అలాగే పనులు చేసే వాళ్ళకి కూడా మెత్తని మాంసం దేవుడు అనుగ్రహిస్తాడు. ఇదిగోండి, బాగుందండి.
మసాలా అండి, నేనైతే ప్యాకెట్ మసాలా వేసాను. ప్యాకెట్ మసాలా అయితే వేసుకోకండి, అప్పటికప్పుడు నువ్వు మిక్స్ చేసుకోండి, అన్నీ కలిపి మిక్స్ చేసుకోండి, ఏం పర్వాలేదు. మీరు బయట అదేంటది ఎల్లుల్లిపాయ అల్లం పేస్ట్ కొనుక్కోకండి. అంత అల్లం ముక్క, రెండు ఎల్లుల్లిపాయ రేకలు, కొంచెం మసాలా సామాన్లు వేసుకుని మీరు ఒక తిప్పు తిప్పుకుని అది ఉడికేటప్పుడు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. మీరు మసాలా పొడి, చికెన్ మసాలా గట్రా అనేది మగవాళ్ళకండి, ఉద్యోగాలు చేసుకునే వారికి, వంట చేసుకునే వారికండి, ఇంట్లో ఆడవాళ్ళకి కాదండి. దీన్ని గమనించండి, అప్పుడు కూర బాగుంటుంది. ఇంకోనండి, మనకు ఒకటి లక్షణం ఉంటుందండి, ఆ భగవంతుడు పెట్టాడు. చూసినా కానీ ఆ జీవ లాలాజలం అనేది ఊరుతూ ఉంటుంది. దయచేసి మీకు అనుగ్రహించబడునుగాక. లాలాజలము ఊరేవారి అందరికీ కూడా నేను మీకు ముద్ద పెడుతున్నాను.